నమస్తే అండి, నా పేరు డాక్టర్ రఘు. నేను వచ్చి ధీరన్ మెడికేర్ హాస్పిటల్ ఎమ్మిగనూరులో ఆర్థోపెడిక్ సర్జన్గా ఉంటున్నాను. ఈరోజు మన గురుదాస్ 64 సంవత్సరాలు పెద్ద ఆయన, ఆయనకు వచ్చి ఎడంకాలు మక్కి ఎముక దగ్గర ఎముక ఎరగడం జరిగింది. ఆయన మా హాస్పిటల్ రావడం జరిగింది. జరిగినప్పుడు ఆయనకి ఎముక ఎరిగింది అనేది మేము తెలియజెప్పినాం. ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఆయన వచ్చి ఆపరేషన్ కోరుకున్నాడు. మేము వచ్చి ఆపరేషన్ చేసినాము. పేషెంట్కి వచ్చి ఇమీడియట్గా మార్నింగ్ ఆపరేషన్, సాయంత్రం వచ్చినారు. నెక్స్ట్ డే మరుసటి మార్నింగ్ అంతా ఆపరేషన్ చేసినాం. పేషెంట్ అయితే బాగానే ఉన్నారు. ఆయన పేషెంట్కి వచ్చి ఇమీడియట్గా రాత్రి సాయంత్రం రావడము, మరుసటి రోజు కల్లా వచ్చి ఆపరేషన్ చేయడము అనే ఫెసిలిటీ తొందర తొందరగా అవుతున్నాయి అనేది ఇది వచ్చి మన ప్రజల గమనానికి తీసుకొస్తున్నాను. పేషెంట్లందరూ వచ్చి దీన్ని వాడుకోవాలని చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నా పేరు వేణుగోపాల్ అండి. మా నాన్నగారి పేరు గురుదాస్. మా నాన్నగారికి చివరి శుక్రవారం రోజు బైక్ స్కిడ్ అయ్యి చిన్న యాక్సిడెంట్ జరిగింది. అయితే మేము ఎమ్మిగనూరు పట్టణ వాస్తవ్యులు కావడంతో ఇక్కడ లోకల్గా అందరూ ఇక్కడ ధీరన్ మెడికేర్ హాస్పిటల్ చాలా మంచిదని చెప్తే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ డాక్టర్ రఘునాథ్ గారు వెంటనే స్పందించి మా నాన్నగారికి ఎన్టీఆర్ హెల్త్ సేవలో ఉచితంగా సేవలు అందించి ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఆయనకి ఒకే రోజులో మనకి అప్రూవల్స్ అన్నీ తెప్పించి నెక్స్ట్ రోజే ఆయనకి ఆపరేషన్ జరిగి ఆయన ఇప్పుడు క్షేమంగా ఉన్నారు. ఇదంతా ఇంత ఫాస్ట్గా జరుగుతుందని మేము ఊహించలేదు. ఇంత ఫాస్ట్గా ఇవన్నీ చేసినందుకు డాక్టర్ రఘునాథ్ గారికి మా ధన్యవాదాలు.